BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం నాణ్యమైన విద్యుత్ అందిస్తుంది. ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి. కేంద్ర పథకాలను వినియోగించుకుంటూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం నాణ్యమైన విద్యుత్ అందిస్తుందని అసెంబ్లీలో కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి ప్రశంసించారు. గత ప్రభుత్వంలో విద్యుత్ బిల్లులు చూస్తేనే జనానికి షాక్ కొట్టిందని ఆయన, ఆర్థిక కష్టాల్లోనూ కరెంటు ఛార్జీలు పెంచకుండా బడ్జెట్ పెట్టడం చంద్రన్న దార్శనికతకు నిదర్శనమన్నారు. వైసీపీ విధానంతో అస్తవ్యస్తంగా మారిన విద్యుత్ వ్యవస్థ పునరుద్ధరణకు సీఎం చంద్రబాబు కృషి చేస్తున్నారని కొనియాడారు.
ఆ రోజు నుంచి గాడిలో పెట్టి ఆ ఐదు సంవత్సరాలు ఒక్క రూపాయి కూడా పెంచకుండా, విద్యుత్ ఛార్జీలను పెంచకుండా, రాష్ట్ర ప్రజల మీద భారం పడకుండా పాలన చేస్తే, గౌరవ సభ్యులు పెద్దలు కళా వెంకట్రావు గారు, శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారు చెప్పిన విధంగా గత ప్రభుత్వంలో తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచి కరెంటు వైరు పట్టుకుంటే కాదు కరెంటు బిల్లు పట్టుకుంటే షాక్ కొట్టిందనే విధంగా రాష్ట్ర ప్రజలకు శాపంగా మార్చిన విధానం అధ్యక్ష. అధ్యక్ష, నేను వారు చెప్పిన వివరాల్లో పోకుండా ఈరోజు మీరు చూస్తే ఏదైతే కేంద్ర విద్యుత్ నియంత్రణ మండలి కొనుగోలు ఛార్జీల భారం పడకూడదని ప్రజల మీద ఉండేటువంటి దానికోసం పెట్టినటువంటి మండలి అధ్యక్ష, true up charges, true down ఛార్జెస్ని manage చేసేటువంటి మండలి అధ్యక్ష. అటువంటి దాన్ని ఈరోజు రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలిని ఇంధన సర్దుబాటు భారం పేరు మీద దాదాపు ఎనిమిది వేల నూట పద్నాలుగు కోట్లకు గాను ఆమోదించి పదహైదు వేల కోట్లు భారం ప్రజల మీద వేసి సర్వనాశనం చేసి ఈరోజు కరెంటు వైరును పట్టుకుంటే కాదు కరెంటు బిల్లును పట్టుకుంటే షాక్ కొట్టే విధంగా గత ప్రభుత్వం చేయడం జరిగింది అధ్యక్ష. ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు అధ్యక్ష దాదాపుగా చూస్తే మీరు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే మంత్రివర్యులు గొట్టిపాటి రవి గారు కానీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి దార్శనికత మళ్ళీ అనేక కష్టాలు వారసత్వంగా ఇచ్చినటువంటి సమస్యలో సందర్భంలో కూడా ఈరోజు ఒక్క రూపాయి కూడా ఛార్జీలు పెంచకుండా బడ్జెట్ని ప్రవేశపెట్టడం, అదేవిధంగా దాదాపుగా మీరు ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ఎనిమిది వేల రెండు వందల ఏడు కోట్లు, పదమూడు వేల ఆరు వందల కోట్లు సంవత్సరానికి కేటాయించి ఈరోజు విద్యుత్ ఛార్జీలు పెంచేది లేదంటూ గర్వంగా ప్రకటన చేసినటువంటి ప్రభుత్వం మంత్రివర్యులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా అధ్యక్ష. అదేవిధంగా ఈరోజు చూస్తే అధ్యక్ష, ఈరోజు జీడిపిలో విద్యుత్ రంగంలో అత్యంత కీలకమైనటువంటి సెక్టరల్ డెవలప్మెంట్లో కూడా ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టి ఆ రోజు డ్రామాలు ఆడినటువంటి గత ప్రభుత్వం అయితే ఈ రోజు ప్రాంతాల వారీగా ఈరోజు విద్యుత్ రంగాన్ని కూడా చూస్తే మా కర్నూలు పార్లమెంటు రాయలసీమలో నాన్ కన్వెన్షనల్ ఎనర్జీ ఏదైతే ఉందో సోలార్ కానీ విండ్ కానీ వీటన్నిటికి కూడా ఒక కేంద్ర బిందువుగా చేస్తూ బ్రహ్మాండంగా ముందుకు తీసుకోవడం జరుగుతుంది అధ్యక్ష.